ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మొత్తాన్ని రూ నాలుగు సున్నా సున్నా సున్నాకు పెంచిన సంగతి తెలిసిందే. తాజాగా పెన్షన్ విధానంలో ప్రభుత్వం మరో కీలక మార్పు తీసుకువచ్చింది. భర్త మరణం పొందిన తర్వాత భార్య పెన్షన్ కోసం ఎదురు చూడకుండా వెంటనే పింఛను మంజూరు చేసే విధానాన్ని అమలులోకి తీసుకువచ్చింది. సీఎం చంద్రబాబు గతేడాది నవంబరు ఒకటిన శ్రీకాకుళం జిల్లా పర్యటన సందర్భంగా స్పౌజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు పింఛను మంజూరు చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో భర్త మరణించిన వెంటనే భార్యకు ఆర్థిక సహాయం అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలో గ్రామ, వార్డు సచివాలయాల్లో స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ ఓపెన్ చేశారు. భర్త చనిపోతే డెత్ సర్టిఫికేట్, భార్య ఆధార్ కార్డు జిరాక్స్తో గ్రామ, వార్డు సచివాలయాల్లో అధికారుల్ని సంప్రదించాలని సూచించారు. మార్చి పదిహేనవ తేదీలోపు దరఖాస్తులు ఎంపీడీఓ, ఎంసీ స్థాయిలో ఆమోదం పొందినట్టు అయితే వచ్చే నెల నుంచి స్పౌజ్ పెన్షన్ కింద రూ నాలుగు వేలు మంజూరు అవుతాయి. స్పౌజ్ పెన్షన్ పొందేందుకు పెన్షనర్ మరణించిన విషయాన్ని జీవిత భాగస్వామి ముందుగా బ్యాంకుకు తెలుపాలి. కుటుంబ పెన్షన్ ప్రారంభించమని బ్యాంకును కోరాలి. పెన్షనర్ మరణ ధృవీకరణ పత్రం, పీపీఓ కాపీ, వయస్సు, పుట్టిన తేదీ రుజువు, అదనపు చెల్లింపును తిరిగి పొందేందుకు ఒక హామీ పత్రాన్ని జతచేయాలి. కస్టమర్లపైనే కాకుండా యూపీఐ యాప్లను ఉపయోగించే కస్టమర్లపై కూడా భారాన్ని తగ్గించడానికి ఎన్పీసీఐ అని సంక్షిప్తీకరించబడిన National Payments Corporation of India కొత్త నియమాలను ప్రవేశపెట్టనుంది. ఈ నియమాలు ఏప్రిల్ ఒకటి నుండి అమల్లోకి వస్తాయి. దీని ఫలితంగా మీ మొబైల్ నంబర్ బ్యాంకు నుండి తొలగించబడవచ్చు. ఈ నియమాలు ఏమి చెబుతున్నాయి? ఏమి మారుతుంది? ఈ నిబంధనల ప్రకారం గూగుల్ పే, ఫోన్పే మరియు పేటీఎం వంటి బ్యాంకులు మరియు చెల్లింపు సేవా ప్రదాతలు మొబైల్ నంబర్ రద్దు జాబితాను నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సమర్పించాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఒకటి నుంచి వారానికోసారి ఇవ్వాలని ఆదేశించారు. ఇది డిస్కనెక్ట్ చేయబడిన లేదా సమర్పించబడిన మొబైల్ నంబర్లను తొలగిస్తుంది. దీని అర్థం బ్యాంకుకు లింక్ చేయబడిన మరియు ఇకపై ఉపయోగంలో లేని నంబర్లు తొలగించబడతాయి. రెండు బ్యాంకు ఖాతాలకు ఒకటి మొబైల్ నంబర్ ఇచ్చి, ఆ బ్యాంకుల్లో ఒకదానిలో ఆ మొబైల్ నంబర్ను ఉపయోగించడం కొనసాగించని కస్టమర్లకు కూడా ఇది వర్తిస్తుంది. దీని వలన మొబైల్ నంబర్లు బ్యాంకు ఖాతాలు లేదా యూపీఐ యాప్ల ద్వారా ఉపయోగించబడకపోవడం వల్ల కలిగే సమస్యలు నివారించబడతాయి.
అదే సమయంలో బ్యాంకులు మరియు లావాదేవీ సేవా ప్రదాతలు ఉపయోగించని మరియు పునర్వినియోగించబడిన మొబైల్ నంబర్లను సమర్పించడం కొనసాగిస్తారు. దీని వలన బ్యాంకింగ్ సేవలు మరియు యూపీఐ యాప్లు నవీకరించబడిన మొబైల్ నంబర్ల నుండి మాత్రమే యాక్సెస్ పొందుతాయి. ఇది మొబైల్ నంబర్ల ద్వారా జరిగే లావాదేవీలను పరిగణనలోకి తీసుకుంటుంది. అందువల్ల వినియోగదారులు ఆర్థిక లావాదేవీల కోసం ఉపయోగించే మొబైల్ నంబర్ల గురించి జాగ్రత్తగా ఉండాలి. ఉపయోగించని మొబైల్ నంబర్ను నవీకరించమని మీ బ్యాంక్ నుండి మీకు అభ్యర్థనలు వస్తే వెంటనే అలా చేయండి. లేకపోతే మొబైల్ నంబర్ ఉపయోగంలో లేనందున తొలగించబడవచ్చు. అయితే దీనిని మీ దృష్టికి తీసుకువస్తాము, కాబట్టి దయచేసి వెంటనే పూర్తి చేయండి. ఈ మొబైల్ నంబర్ తొలగింపుకు కారణం బ్యాంకులకు మరియు నిష్క్రియాత్మక మొబైల్ నంబర్కు లింక్ చేయబడిన యూపీఐ యాప్లకు డబ్బు పంపే సమస్యను నివారించడమే. అదే సమయంలో లావాదేవీలు ఇప్పుడు బ్యాంకులు మరియు యూపీఐ యాప్ల ద్వారా స్థిరంగా మ్యాప్ చేయబడిన నంబర్ల ద్వారా మాత్రమే జరుగుతాయి. అందువల్ల లావాదేవీలు చేస్తున్నప్పుడు సంబంధిత నంబర్ ఉపయోగంలో లేదని నిర్ధారించబడుతుంది. దీనివల్ల అనవసర లావాదేవీలు నివారించబడతాయి. ఈ కొత్త నియమాలు వినియోగదారులకు ఇప్పుడు మొబైల్ నంబర్లను సీడింగ్ లేదా పోర్ట్ చేయడానికి కొత్త మార్గదర్శకాలను కలిగి ఉండేలా చూసుకున్నాయి. అదేవిధంగా నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో యూపీఐ బదిలీ నియమాలు కూడా ఏప్రిల్ ఒకటి నుండి అమల్లోకి రానున్నాయి. ఈ నియమాల ప్రకారం బ్యాంకు నుండి యూపీఐ వాలెట్కు బదిలీ చేయబడిన మొత్తాన్ని తిరిగి అదే బ్యాంకుకు బదిలీ చేయవచ్చు. ఈ విధంగా అవసరమైనప్పుడు మీరు బ్యాంకులో సులభంగా డబ్బు ఆదా చేసుకోవచ్చు. గ్రామ పంచాయతీల్లో పన్నుల వసూళ్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు నేరుగా కట్టించుకుంటున్న పన్నులన్నీ ఇకపై ఆన్లైన్ ద్వారా వసూలు చేసేందుకు నిర్ణయించింది. ఇందుకోసం స్వర్ణ పంచాయత్ పేరుతో ఓ ఆన్లైన్ పోర్టల్ను డిప్యూటీ సీఎం, పంచాయతీ రాజ్ మంత్రి పవన్ కళ్యాణ్ రేపు ప్రారంభించనున్నారు. ఇది అందుబాటులోకి వస్తే ఇక పన్నులన్నీ సులువుగా ఆన్లైన్లో ఒకే చోట చెల్లించవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం పంచాయతీల్లో వివిధ రూపాల్లో వసూలవుతున్న పన్నులు ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో జమ కావట్లేదు. దీనికి స్థానికంగా ఉండే సిబ్బంది చేతివాటమే కారణమని ప్రభుత్వం భావిస్తోంది. వీరిపై పర్యవేక్షణ ఉంచాల్సిన అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో నిధులు ఎటుపోతున్నాయో తెలియడం లేదు. దీంతో స్వర్ణ పంచాయత్ పేరుతో ఓ వెబ్సైట్ను ప్రారంభిస్తున్నారు. ఇకపై ఇందులోనే అన్ని పంచాయతీ పన్నులు కట్టించబోతున్నారు. ఇకపై పంచాయతీల్లో పన్నుల్ని సిబ్బంది డిమాండ్ క్యూఆర్ కోడ్ స్కానర్ల ద్వారా ప్రజల నుంచి వసూలు చేస్తారు. దీంతో వసూళ్లు పక్కదారి పట్టే అవకాశాలు ఉండబోవని ప్రభుత్వం అంచనా వేస్తోంది.
అలాగే ప్రతి పంచాయతీ నుంచి వసూలైన మొత్తాలతో పాటు ఖర్చు పెట్టిన లావాదేవీల్ని కూడా ఈ స్వర్ణ పంచాయత్ పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. దీంతో పంచాయతీల్లో పాలన పారదర్శకంగా మారుతుందని అంచనా వేస్తున్నారు. రేపు పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ఈ పోర్టల్ ప్రారంభమయ్యాక పన్ను వసూళ్లు ఆన్లైన్లో ప్రా